సార్ వాళ్ళు 5 గంటలకు మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు. బయట కూర్చొని ఆడుకుంటున్నారు. ఆడుకుంటుంటే వాళ్ళు 2 బైకులు వేసుకొని వచ్చారు. వచ్చి బయట ఆపి ఒక ఆయన దిగొచ్చాడు. అమ్మిడిగా వచ్చేసాడు, వాకిటి అమ్మిడిగాను వచ్చి పిల్లల్ని ఎందుకు పిలిచాడంట, ఏమి ఇస్తానన్నట్టుగా. వాళ్ళు ఏమో భయపడిపోయి లోపలికి వాళ్ళ పెదమ్మ ఇంట్లోకి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి మళ్ళీ ఆమె కనపడలేదు అనేసి ఆ ఇంట్లోకి వచ్చేస్తారేమో అనేసి మళ్ళీ మా ఇంట్లో వాళ్ళు ఉండే పిల్లలు ఉండే ఇంట్లోకి పరిగెచ్చేసారు. నన్ను కేకలు పెట్టినారు దారిలోనే, నాయనమ్మ నాయనమ్మ పరిగి పరిగి అన్నారు. నేను వచ్చే లోపలనే వాళ్ళు బండి ఎక్కేసాడు అతను. ఇంకో అమ్మాయి ఏమో దొంగ దొంగ నరిచింది. నేను నాకు దడ వచ్చేసింది, నాకు షుగర్ బీపీ అన్నీ ఉన్నాయి, నాకు వాళ్ళని చూసేలేకే కొంచెం అయితే పట్టుకోండి ఎవడే కావాలన్నట్టుగా దడ వచ్చేసింది. ఏం కూడా అసలు మాట్లాడలేకపోయాను. ఒక మాత్రం గొరక వేసుకునింది అనుకుంటే, అంటే గొరక అంటే మూతికి వేసుకునింది, మొఖాన్ని వరకు వేసుకునింది అంతే.
స్కార్ఫ్. స్కార్ఫ్.
పేరుమా? పేరు?
మీ పేరు?
నా పేరా జయలక్ష్మి.
ఎంతమంది వచ్చారమ్మా?
నలుగురు, ఇద్దరు ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు.
రెండు బళ్ళేనా?
వెనక కూర్చోన్నారు. 40 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఉంటాయి వాళ్ళకి. మీ హైట్ ఉన్నారు.
సర్లే సర్లే.